Hi hello friends, welcome to Anjani World. నేను ఒక్కడనే ఆ లోయలో ఉండిపోయాను. ఆ నలుగురు వెళ్ళి చాలాసేపే అయ్యింది. ఎంతసేపటికి ఎవ్వరూ నేను ఉన్న చోటుకు రాలేదు. నా ఆలోచనంతా ఈ నలుగురు సక్రమంగా సత్రానికి చేరారా లేక దారి తప్పారా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే బావా అని అంటూ మధు గొంతు నాకు వినపడింది. మధు గొంతు వినపడేసరికి ఒక్కసారిగా నా ప్రాణాలు నా దగ్గరికి వచ్చినట్లు అనిపించింది. మధు, నేను లోయలో ఉన్నాను అని నేను పెద్దగా అరిచి మధుకు వినపడేలా చెప్తున్నాను. బావా, నువ్వు ఎక్కడ ఉన్నావు? నువ్వు నాకు కనిపించట్లేదు, నేను నీకోసమే వచ్చాను అని అంటూ మధు లోయలోకి తొంగి చూసింది. మధు లోయలోకి తొంగి చూసేసరికి నాకు చాలా భయం వేసి మధు పక్కకు వెళ్ళు, పక్కకు వెళ్ళు అని గట్టిగా అరిచాను. బావా, నువ్వు భయపడకు, నేనున్నానుగా. ఈ లోయ లోపల నువ్వేం చేస్తున్నావు బావా? నువ్వు నాకు కనిపించాలంటే, నువ్వు నా దగ్గరికి రావాలంటే నేనేం చేయాలో చెప్పు బావా, ఆ పనే చేస్తాను అని అంటూ మాటలు చెబుతూ నాకు తోడుగా పైనే కూర్చొని ఉంది నా మధు. అప్పటి వరకు నాలో ఉన్న భయం పోయి నాకు ధైర్యం వచ్చింది. మధు, నీతో పెద్దవాళ్ళు ఎవరు రాలేదా అని అడిగాను. లేదు బావా, నేను ఒక్కదాన్నే నీకోసం వచ్చాను, నీకు తినటానికి అరిసె కూడా తెచ్చాను అని చెప్పింది. మధు కోసమైనా నేను ఎలాగైనా ఈ లోయలో నుంచి బయటపడాలని నిర్ణయించుకున్నాను. కానీ ఎలా? నాకు ఏ మార్గం కనిపించడం లేదు. మధు, నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తావా అని మధుని అడిగాను. హా బావా, నువ్వు చెప్పింది చెప్పినట్లుగా వింటానుగా అని నాతో చెప్పింది మధు. అక్కడ తాడు లాంటిది ఒకటి కనిపిస్తోంది చూశావా మధు? దానిని తీసుకుని వెళ్ళి ఎదురుగా ఉన్న ఆ చెట్టుకు గట్టిగా కట్టగలుగుతావా అని నేను అడిగాను. అప్పుడు మధు వయసు ఐదు సంవత్సరాలు మాత్రమే. అంత చిన్న పిల్ల ఆ పని చెయ్యగలుగుతుందా అని నేను అనుకున్నాను. కానీ అక్కడ ఉన్నది నా మధు. నేను చెప్పింది చెప్పినట్లుగానే ఆ తాడును తీసుకుని వెళ్ళి ఆ చెట్టుకు కట్టింది. ఆ తాడును లోయలోకి వేసింది. కానీ ఆ తాడు మరీ చిన్నదయ్యింది. పాపం నా మధు ఆ చిట్టి చేతులతో ఎంతో కష్టపడి మళ్ళీ ఆ తాడును పైకి లాగుతూ ఉండగా కాలు జారి మధు కూడా లోయలోకి పడిపోయింది.
నేను మధు అంటూ గట్టిగా అరుస్తూ మధుని కింద పడకుండా నా రెండు చేతులతో పట్టుకున్నాను. మధు రెండు నిమిషాలు కళ్ళు తెరవకపోయేసరికి నాకు చాలా భయం వేసింది. మధు మధు అంటూ తన చెంపలను తడుతూ మధుని లేపే ప్రయత్నం చేశాను. కానీ మధు లేవలేదు. మధుని చూస్తుంటే నా ప్రాణం పోయినట్లు అనిపించింది. మధుని నా గుండెలకు హత్తుకొని గట్టిగా ఏడ్చేశాను. నా గుండె చప్పుడు నా మధుకి వినపడిందో ఏమో, మధు మెల్లగా కళ్ళు తెరిచి బావా అని అంటూ నా వైపు చూసింది. మధు మాట విని నేను కళ్ళు తెరిచి మధు వైపు చూశాను. మధు నవ్వుతూ నా వైపే చూస్తోంది. అప్పుడే నేను గట్టిగా ఊపిరి పీల్చుకోగలిగాను. మధు కళ్ళు తెరిచినందుకు నేను చాలా ఆనందపడ్డాను. మధు, నీకేం కాలేదు కదా అని అడిగాను. నాకేం కాలేదు బావా, నువ్వు నా దగ్గరికి వచ్చేశావా అని అమాయకంగా ఫేస్ పెట్టుకుని నన్ను అడిగింది మధు. నేను నీ దగ్గరికి రాలేదే, నువ్వే నా దగ్గరికి వచ్చావే తింగర్దానా అని అంటూ మధుని నేను ఒక చోట కూర్చోమని ఎవరైనా వస్తారేమో ఎదురు చూస్తూ అక్కడే నిలబడి ఉన్నాను. మధు నాకు బోర్ కొట్టకుండా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది. నేను మధు వైపు చూసి, ఎందుకే నువ్వు ఒక్కదానివే ఇక్కడికి వచ్చావు? ఒంటరిగా ఇలా ఒక్కదానివే అడవిలోకి రాకూడదని నీకు ఇందాకే చెప్పానా లేదా అని నేను గట్టిగా అడిగితే, మరి అందరూ సత్రానికి వచ్చేశారు, వాళ్ళలో నువ్వు మాత్రం నాకు కనిపించలేదు. నాకు భయం వేసింది బావా, నిన్ను వెతుక్కుంటూ మళ్ళీ ఇక్కడికే వచ్చేశాను. నువ్వు ఒక్కడివే ఇక్కడ ఉండిపోయావు కదా, నీకు భయం వేస్తుంది కదా, అందుకే నువ్వు భయపడతావని నీకు తోడుగా నేను ఇక్కడికి వచ్చాను అని అంటూ నాకు ఎంతో ధైర్యం చెప్పింది నా మధు. హమ్మయ్యా, ఆ నలుగురు క్షేమంగా సత్రానికైతే చేరుకున్నారు కదా, తొందరగానే పెద్దవాళ్ళని ఎవరినో ఒకరిని తీసుకుని వస్తారులే అని నేను ఎదురు చూశాను. కానీ ఎవ్వరూ రాలేదు. ఇక ఇద్దరము అలానే లోయలో కూర్చొని ఉన్నాము. మధు గౌన్కి ఉన్న పాకెట్లో నుండి రెండు అరిసె ముక్కలను బయటికి తీసింది. వాటిని చిన్న ముక్కలుగా చేసి నా నోట్లో పెట్టడం మొదలుపెట్టింది మధు. ఎందుకే నువ్వు తినకుండా నాకు పెడుతున్నావు అని మధుని అడిగితే, నీకు బలం వస్తేనే కదా నువ్వు నేను ఇక్కడి నుండి పైకి వెళ్ళేది. నాకు తెలుసు బావా, నువ్వు ఏదో ఒకటి ఆలోచించి మనిద్దరం త్వరగా ఇంటికి వెళ్ళేలా చేస్తావని అని అంటూ నాకు తినిపిస్తూ నాలో లేని ధైర్యాన్ని నింపుతోంది నా మధు.
నేను తింటాను, నాకు ఇవ్వవే అంటే, నీ చేతికి దెబ్బ తగిలింది కదా బావా, ఉండు నీకోసం నేను మందు కూడా తీసుకొని వచ్చాను అని నా చేతులకి ఆయింట్మెంట్ రాయడం మొదలుపెట్టింది మధు. మరి ఇంత తెలిసిన దానివి ఒక్కదానివే అడవిలోకి రాకూడదని తెలియదా మధు? పెద్దవాళ్ళని వెంట పెట్టుకుని రావాలని నీకు తెలియదా మధు అని నేను మధుని అడిగాను. నాకు తెలుసు బావా, కానీ అక్కడ సత్రంలో ఎవ్వరూ లేరు. నేను అంతా చూశాను. పెద్దమావయ్య, మావయ్య, తాతయ్య, రెండో పెదమావయ్య, మా నాన్న అందరూ పెద్ద ఆసుపత్రికి వెళ్ళారట. వాళ్లతో పాటు అమ్మమ్మ, మా అమ్మ, మీ అమ్మ, అత్తయ్యలు ముగ్గురు కూడా నిన్న అంకుల్ చనిపోయాడు కదా, ఆ అంకుల్ని చూడటానికి అందరూ కలిసి ఇక్కడే ఉన్న హాస్పిటల్కి వెళ్ళారట. మంగి నాతో చెప్పింది. ఇప్పుడు సత్రంలో పిల్లలం మేము తప్ప ఎవ్వరూ అక్కడ లేరు. మంగి మాత్రమే మాకు తోడుగా ఉంది అని చెప్పింది మధు. ఒక్కరు మాత్రమే ఉన్నారు. అది కూడా గోపాల్ పెదనాన్న మాత్రమే సత్రం బయటే నిలబడి ఎందుకో టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతున్నాడు. నాకు ఆయన్ని చూస్తుంటేనే భయం కలిగింది. అందుకే ఆయనకి ఏ విషయం చెప్పలేదు. మరేమో సుధాకర్ బావా ఈ లోయలో పడిపోయాడు కదా, ఆ విషయం మంగితో నేను చెప్పాను. నా మాటలు మంగి నమ్మలేదు. మీరంతా ఏదో పని మీద కొండ మీదకు వెళ్ళారని మంగి నాతో చెప్పింది. మరేమో ప్రతాప్ బావ, సుధాకర్ బావ, రాజా బావ, చంద్రబావ అందరూ అప్పుడే అక్కడికి వచ్చేశారు. నువ్వు మాత్రం తాతయ్య వాళ్ళతో వెళ్ళావేమోనని అక్కడ ఉన్న అందరూ అనుకుంటున్నారు. వాళ్ళతో నువ్వు రాలేదు. నాకు చాలా భయమేసింది బావా. నాకు నిన్ను చూడాలనిపించింది. అందుకే నీకోసమే నేను ఇక్కడికి వచ్చేశాను. నాకు తెలుసు బావా, నువ్వు ఒక్కడివే ఇక్కడ ఉంటావని అని చెప్పింది మధు. నీకెలా తెలిసే నేను ఇక్కడ లోయలో పడిపోయి ఉంటానని అని మధుని అడిగాను. మధు నా వైపు చూసింది. నెమ్మదిగా వచ్చి నా ఒళ్ళో కూర్చుని, ఆ ప్రతాప్ బావా గోపాల్ పెదనాన్నతో అంటుంటే నేను విన్నాను బావా, నిన్ను లోయలో పడవేశానని, నువ్వు చెప్పినట్లుగానే చేశాను మావయ్య అని ప్రతాప్ బావా గోపాల్ పెదనాన్నతో చెప్పాడు. అప్పుడే నాకు తెలిసింది నువ్వు ఒక్కడివే ఇక్కడ ఉన్నావని. ఇక్కడ నీకు ఒక్కడికే భయం వేస్తుంది కదా, అందుకే నీకోసమే ఎవ్వరికీ చెప్పకుండా ఇక్కడికి వచ్చేశాను అని మధు చెబుతూ తాను తెచ్చిన ఆయింట్మెంట్ని నా చేతులకు రాస్తోంది.
మధు మాటలు విన్న నాకు ఒక్కసారిగా షాక్ తగిలింది. గోపాల్ మావయ్య ప్రతాప్తో కలిసి నన్ను లోయలోకి పడవేయాలని ప్లాన్ వేశాడా? దానికి నా తమ్ముడు ప్రతాప్ సహకరించాడా? నాకు నమ్మబుద్ధి కాలేదు. కానీ మధు ఎప్పుడూ అబద్ధాలు చెప్పదు. అందులో నాతో మధు ఎప్పుడూ అబద్ధాలు చెప్పలేదు. గోపాల్ మావయ్యకి నాపై ఎందుకంత కక్ష అని ఆలోచించాను. అయితే ఇప్పుడు మమ్మల్ని కాపాడటానికి ఎవ్వరూ ఇక్కడికి రారు అని నాకు అర్థమయ్యింది. మధు నాపై ప్రేమను చూపిస్తూ నాతో మాట్లాడుతూ ఉంటే తింగరిది, దీనికి తెలియట్లేదు. నా కోసం వచ్చి నాతో పాటు ఇది కూడా ప్రమాదంలో పడిందని పాపం దీనికి తెలియట్లేదు. మధుని ఎలాగైనా కాపాడాలి. అమ్మ ప్రేమ కోసం నేను తల్లడిల్లిపోతున్నానని నా బాధను చూడలేక ఆ దేవుడు మధు రూపంలో నాకు అమ్మ ప్రేమ అంటే ఏంటో రుచి చూపించాడు అని నాకు అనిపించింది. మధు తన చిట్టి చేతులతో నా చేతులకు ఆయింట్మెంట్ రాసి త్వరగా తగ్గిపోతుందిలే బావా అని చెబుతూ, నువ్వు భయపడకు, నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉంటానుగా అని నన్ను గట్టిగా పట్టుకుని నా గుండెలపై పడుకుంది నా మధు. అది దట్టమైన అడవి, త్వరగా చీకటి పడుతుంది. చీకటి పడ్డ తర్వాత మేము ఎవరి కంటికి కనిపించము. రాత్రంతా ఈ లోయలో ఉండవలసి వస్తుంది. ఈ లోయలో ఏ పురుగు ఉంటుందో, ఎటు నుండి ఏ పాము వస్తుందో ఎవరికీ తెలియదు. నాతో మధు కూడా ఉంది. నా కోసం కాకపోయినా మధు కోసమైనా నేను మధు ఇద్దరము ఇక్కడి నుంచి త్వరగా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉండగానే అప్పుడే ఎవరో అటుగా వెళ్తున్నట్లుగా ఆకుల శబ్దం వల్ల నాకు అనిపించి గట్టి గట్టిగా ఎవరైనా మాకు సహాయం చేయండి, దయచేసి మాకు సహాయం చేయండి అని గట్టి గట్టిగా అరవడం మొదలు పెట్టాము. నాతో పాటు మధు కూడా అరవడం మొదలుపెట్టింది. ఆ అడవిలో నివసించే కోయదొరలు ఆ సమయంలోనే మా కోసమే దేవుడు పంపించినట్లుగా అటువైపుగా వెళ్తున్నారు. వాళ్ళు మమ్మల్ని చూసి మమ్మల్ని ఆ లోయలో నుండి బయటకు లాగే ప్రయత్నం చేశారు. ఆ సమయంలోనే ఎటు నుండి వచ్చిందో ఏమో జంట తలల నాగుపాము ఒకటి వచ్చి మధును కాటు వేసింది. మధు అమ్మా అని అంటూ కిందకి పడిపోయింది. వెంటనే నేను మధుని పట్టుకున్నాను. అటువైపుగా జంట తలల నాగుపాము వెళ్ళడం నా కంటికి కనిపించింది. పాము కాటు వేసిందనే విషయం తెలిసి పాము కరిచిన చోట నా నోటితో ఆ విషాన్నంతా తీసి బయటకు కక్కేశాను. మేమిద్దరము అక్కడికక్కడే స్పృహ కోల్పోయాము.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు చిన్న అప్డేట్ ఇచ్చానని ఏమీ అనుకోకండి. రేపటి నుంచి మామూలుగానే పెద్ద అప్డేట్ వస్తుంది.